Welcome to D six. This is Professor Vinod Kumar. సమతా రాజ్యం కోసం, ఆర్థిక సమానత్వం కోసం, స్వేచ్ఛ కోసం, సమ సమాజ నిర్మాణం కోసం తుపాకీ పట్టి హింసతో సమతా రాజ్యాన్ని స్థాపించడానికి నక్సలైట్లు పోరాటం చేస్తున్నారు. నక్సలైట్ల సిద్ధాంతమే, నక్సలైట్ల పోరాట సిద్ధాంతమే మాది అన్న ఎన్టీ రామారావు కావచ్చు, కేసీఆర్ కావచ్చు, ఇంకా అందరూ కూడా దేశంలో చాలా మంది నక్సలైట్ సిద్ధాంతం మా సిద్ధాంతం అని చెప్పిన రాహుల్ గాంధీ కావచ్చు. సో వీళ్ళందరూ కూడా సమతా సమాజాన్ని కోరుకుంటున్న వాళ్ళు ఉన్న వాళ్ళంతా కూడా. కాకపోతే వీళ్ళది అహింస సమతా రాజ్యం, వాళ్ళది హింస సమతా రాజ్యం, తేడా అదొకటే. సో ఇవాళ నక్సలైట్ ఒక రకంగా ఆపరేషన్ కగార్ పేరుతో పూర్తిగా భూస్థాపితమైన పరిస్థితి, కీలకమైన నేతలంతా చనిపోయిన పరిస్థితి, ఇంకా కూడా చనిపోయే పరిస్థితి, జాతీయ కార్యదర్శితో సహా అందరినీ మట్టిపెట్టే కార్యక్రమంలో ఇవాళ ఆపరేషన్ కగారు కొనసాగుతున్నది. మొత్తం గుట్ట గుట్టకు, అడివేడుకు, గట్ట గట్టకు ప్రతి ఇల్లు, ప్రతి సోదా జరుగుతున్నది. వాళ్ళు ఏదైతే మార్చి వరకు పెట్టుకున్నారో అంతకంటే ముందే ఆపరేషన్ కగారు రెండు వేల ఇరవై ఆరు ముగింపుతోనే వాళ్ళ నక్సలైట్లు అంతమైతారేమో అనే పరిస్థితి కొనసాగుతున్నది. సో ఈ పరిస్థితులలో ఒక కీలకమైన కామెంట్ Bandi Sanjay చేశాడు. అడవుల్లో అన్నలు ప్రాణాలు కోల్పోతుంటే ఇలా అర్బన్ నక్సలైట్లు మాత్రం ఇలా పదవులు అనుభవిస్తున్నారు. ఇంత ఇది ఎంతటి దుర్మార్గమని వాళ్ళ ఒక కరడు కట్టిన మత తత్వవాది, ఒక హైందవ తత్వవాది అయిన బండి సంజయ్ అంటున్నాడు. దీన్ని ప్రజలు కూడా నిలదీస్తున్నారు. చాలా మంది ప్రొఫెసర్లు పేరుకు మాత్రం అర్బన్ నక్సలైట్లుగా ఇవాళ చెప్పుకొని తిరుగుతూ రకరకాల పదవులు అనుభవిస్తూ లక్షల కోట్ల జీతాలు తీసుకుంటూ వేల కోట్ల సంపాదిస్తూ ఇవాళ వీళ్ళు మంచిగా హాయి ఎంజాయ్ చేసి రూముల్లో ఎంజాయ్ చేస్తుంటే ఇవాళ జనం కోసం, జనం హితం కోసం, భూమి కోసం, భక్తి కోసం ప్రజల యొక్క మాన ప్రాణాలను పరిరక్షిస్తూ ఇవాళ ఏ మొత్తం ఫ్యాసిస్ట్ విధానాలకు వ్యతిరేకంగా, హైందవ విధానాలకు వ్యతిరేకంగా, పెట్టుబడిదారు విధానాలకు వ్యతిరేకంగా, హింసకు వ్యతిరేకంగా, నిరంకుశానికి వ్యతిరేకంగా సమ సమాజ నిర్మాణం కోసం అడవుల్లో పాపం తిండి లేక ఆకలితో అలమటిస్తూ ఇవాళ వేల కోట్ల రూపాయల డంపుల రూపంలో ఉన్నా కూడా పాపం తిండి లేక ఎంత దుర్మార్గంగా బతుకు బతికి బతికి చనిపోయిన వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. నిజంగా దాంట్లో ఉన్న అగ్రవర్ణాలు మంచిగానే ఉన్నారు. నక్సలైట్ ఉద్యమంలో కూడా అగ్రవర్ణాలు మంచిగానే ఉన్నారు. చాలా మంది అగ్రవర్ణాలే చనిపోలేదు, బడుగు బలహీన వర్గాలే చనిపోయినారు. చాలా చాలా తక్కువ మంది, వన్ టు టూ పర్సెంట్ అగ్రవర్ణాలు చచ్చిపోతే నైన్టీ ఎయిట్ పర్సెంట్ మా బహుజన బిడ్డలే చనిపోయినారు. మరి ఇక్కడ అర్బన్ నక్సలైట్ల పేరుతో ఎవరైతే ఉన్నారో సోకాళ్ళు మేధావులు, సోకాళ్ళు కవులు, సోకాళ్ళు కళాకారులు జీతా జీవితాలను జీతాలను అనుభవిస్తూ కుటుంబంతో ఉంటూ గడుపుతూ మంచి పదవులు, ప్రభుత్వ పదవులు కూడా అనుభవిస్తున్నారు. ఇవాళ ప్రభుత్వంలో పదవులు అనుభవిస్తూ, గవర్నమెంట్ నామినేటెడ్ పోస్టులు అనుభవిస్తూ, ప్రభుత్వ ఉద్యోగాలు అనుభవిస్తూ వీళ్ళు బతుకుతుంటే, వీళ్ళు పా ఏసీ రూములలో ఉండి మాటలు మాట్లాడుతుంటే పాపం అడవుల్లో అన్నలు, గుట్టల్లో అన్నలు, పాపం ఎక్కడ నీళ్లు నిప్పులు అనక తిండి అనక ఏది దొరకని పరిస్థితుల్లో అన్నలు ఆపరేషన్ కగార్ రూపంలో హతమవుతుంటే మరి ఈ అర్బన్ నక్సలైట్లు మాత్రం కథలు చెప్పుకుంటా ఇవాళ బతుకుతానని చెప్పి బండి సంజయ్ అంటున్నాడు. ఇది వాస్తవమే కదా. ఈ అర్బన్ నక్సలైట్లు చాలా మంది ఎవరైతే తన స్పీచ్లు దంచేసి అడవులకు పంపుతున్న పేదలను, అడవు అడవులకు పంపుతున్న ఒక పక్క ఒక మొన్ననే చనిపోయిన గద్దరన్న పాటకు వేలాది మంది ఇలా అడవులు అడవుల పాలైనరు. ఆయన మాత్రం మంచిగా సమాజంలో ఉండి అనేక రకాలుగా అభివృద్ధి చెందిండు, ప్రభుత్వ పదవులు ఆ తన బిడ్డలకు ఇప్పించుకోగలిగిండు వాళ్ళ. కానీ ఆయన వల్ల పోయి ఎన్కౌంటర్ల ఆయన వాళ్ళు ఎంతమంది, Professor Haragopal కానీ ఇట్లాంటి వాళ్ళు ఇవాళ చాలామంది ఎవరైతే సాయుధ పోరాటం గురించి ఓ గొప్ప గంటల గంటల ప్రసంగం చెప్తున్న కాసిం లాంటి వాడు కానీ ఇంకా ఇట్లా మిగతా వాళ్ళు కూడా ఎవరైతే ఉన్నారో వీళ్ళంతా కూడా ఇలా అర్బన్ నక్సలైట్ల పేరు మీద ఇవాళ చలామణి అవుతూ ఇక్కడ ఆ సిద్ధాంతం పేరు మీద చలామణి అవుతూ పదవులు అనుభవిస్తూ వాళ్ళు రాజభోగాలు అనుభవిస్తూ ఇవాళ వాళ్ళు జీతాలు అనుభవిస్తూ నామినేటెడ్ పోస్టులు అనుభవిస్తూ అడవుల పాలు చేసిన వాళ్ళు మాత్రం ఇవాళ అసూలు బాస్తున్నారు, కనుమరుగైపోతున్నారు, వాళ్ళ జీవితాలు ఆగమైపోయినాయి, వాళ్ళ బతుకులు ఆగమైపోయినాయి. ఎందుకు? అందుకే నేను మాలాంటి వాళ్ళము బాబాసాహెబ్ అంబేద్కర్ వారసులుగా మేము ఆ హింసా మార్గాన్ని, ఆ తుపాకీ మార్గాన్ని వదిలేసి రమ్మంటున్నాం, మీతో కలిసి నడుస్తున్నాం అంటున్నాం. ఆర్పిఐ పార్టీ మీతో కలిసి నడుస్తుంది, రాజకీయ పోరాటానికి, ఎన్నికల పోరాటానికి రమ్మంటున్నాం వాళ్ళని. ఖచ్చితంగా మేము మేము కూడా పదవులు త్యాగం చేశాము, మొత్తం లక్షలాది ఉద్యోగానికి త్యాగం చేసి ఈ సమాజం హితం కోసం పనిచేస్తున్న కార్యక్రమం. పన్నెండేళ్ల సర్వీసును వదులుకొని సొంత ఇల్లును ఇవాళ ఆఫీస్గా వాడి కిరాయింట్లో ఉంటూ ఇవాళ మేము ప్రజల కోసం పనిచేస్తున్న వాళ్ళంగా ప్రజల ముందున్నాం, ప్రజల కోసం పనిచేస్తున్నాం, ప్రజల కోసం పోరాటం చేస్తున్నాం. మేము అనవసరమైన హింసా సిద్ధాంతాలను సపోర్ట్ చేయడం లేదు, ఆ ఆ సిద్ధాంతాలు ప్రజలకు పోవాలని చెప్పట్లేదు. మేము బాబాసాహెబ్ అంబేద్కర్ వారసులుగా భారత రాజ్యాంగానికి లోబడి ఈ రాజ్యాంగం ఇస్తున్న స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రతత్వం, సామాజిక, ఆర్థిక, రాజకీయ న్యాయం ప్రజలందరికీ అందించాలి, కడు పేదవానికి కూడా అందాలి. ఈ సంపన్న వర్గాలు ఎవరైతే ఉన్నారో ఈ సంపన్న వర్గ దోపిడీ విధానాలు ఈ దళితుల్లో కానీ, ఎస్టీలో కానీ, ఎస్టీలో కానీ, మైనార్టీలో కానీ, ఓసీలో కానీ ఎవరున్నా ఈ సంపన్న వర్గ దోపిడీ కులాల యొక్క ఆధిపత్యాన్ని, అగ్రవర్ణ ఆధిపత్య దోపిడీ విధానాలను వ్యతిరేకిస్తూ మాలాంటి వాళ్ళము ఆర్పిఐ పార్టీలో పనిచేస్తున్నాం. పెద్ద పెద్ద ఉద్యోగాలు వదిలేసి, పెద్ద పెద్ద పదవులు వదిలేసి, డీన్ పోస్టులు లాంటి పెద్ద పెద్ద పోస్టులు వదిలేసి, తర్వాత మేము వైస్ ఛాన్సలర్ కానీ ఇంకా ఏవో అయ్యేటోళ్ళు కానీ అవన్నీ వదిలేసి ఇలా ప్రజల కోసం పనిచేయడానికి మేము ముందుకు వచ్చినాం. ప్రజలారా, ఇలా బండి సంజయ్ మాటల్లో వాస్తవం ఉందా లేదా? అన్నలు అడవుల్లో అసలు బాతుంటే అర్బన్ నక్సలైట్లు మాత్రం నామినేటెడ్ పదవులు ఇస్తూ పొందుతూ అనేక పదవులు అనుభవిస్తున్నారని చెప్పేసి పదవులన్నీ అనుభవిస్తున్నారు. వాళ్ళు ప్రాణాలు కోల్పోతుంటే వీళ్ళు పదవులు అనుభవిస్తారు, ఎంతవరకు న్యాయం అని చెప్పి అర్బన్ నక్సలైట్లు పదవులు అనుభవిస్తూ కోట్లాలు సంపాదిస్తూ ఉండడం ఎంతవరకు ఏసీ రూమ్లో బతకడం ఎంతవరకు న్యాయం? ప్రజలారా, మీరు ఈ విషయంలో మీ కామెంట్స్ తెలియజేయండి. ఖచ్చితంగా ఇది అవసరం. జై భీమ్, జై పులే, జై పెరియార్.